సమావేశంలో జాతీయ కార్మిక సంఘాల నాయకులు జనక్ ప్రసాద్, why Gattaiah, Riyaz Ahmed, Chintala Suryanarayana, T Rajareddy మాట్లాడుతూ వారసత్వ ఉద్యోగాల సాధన కోసం తామందరం కలిసికట్టుగా శుక్రవారం సింగరేణి యాజమాన్యానికి సమ్మె నోటీసును సమర్పించినట్లు తెలిపారు. ఈ నోటీసుపై స్పందించిన ఆర్ఎల్సీ ఏప్రిల్ 6న ఉదయం 11 గంటలకు హైదరాబాద్లో చర్చలకు ఆహ్వానించిందని చెప్పారు. హైకోర్టు తీర్పు వ్యతిరేకంగా వచ్చినప్పటికీ 1981 మరియు 98 అగ్రిమెంట్ల ప్రకారం సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలను అమలు చేసే అవకాశం ఉందని, ఈ వ్యవహారంలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి టీబీజీకేఎస్ యూనియన్కు చిత్తశుద్ధి లేకపోవడం మూలంగానే జాప్యం జరుగుతోందని ఆరోపించారు. ఎన్నికల్లో లబ్ధి పొందాలనే దుర్బుద్ధితో టీబీజీకేఎస్ చేసిన బోగస్ ప్రచారం, అసమర్థ వైఖరి వల్లే కార్మికులకు అన్యాయం జరిగిందని విమర్శించారు. ఈ నేపథ్యంలో ఉద్యోగాల సాధనకు సమ్మె తప్ప మరో మార్గం లేదని భావించే ఉమ్మడిగా సమ్మె నోటీసును సమర్పించడం జరిగిందని, ఆర్ఎల్సీ సమక్షంలో జరిగే చర్చలు విఫలమైతే ఈ నెల 17న గాని ఆ తర్వాత ఏ క్షణంలోనైనా గాని నిరవధిక సమ్మెకు శ్రీకారం చుట్టడం ఖాయమని స్పష్టం చేశారు. కార్మికులు ఈ సమ్మెకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
ఐదు జాతీయ సంఘాలు 31వ తారీఖు నాడు మార్చి 31న సింగరేణి కాలేజ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆఫీసులో ఒక స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇమీడియట్గా రీజనల్ లేబర్ కమిషనర్ గారికి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మేము స్ట్రైక్ నోటీస్ సబ్మిట్ చేసిన తర్వాత ఐడి యాక్ట్ 22 ప్రకారం ఇమీడియట్గా కన్సిలేషన్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ నెల 6వ తారీఖు నాడు హైదరాబాద్లో ఆర్ఎల్సీ ఆఫీసులో 11 గంటలకి దీని మీద చర్చలు ఉంటాయి. ఈ 5 జేబీసీ సంఘాల్లో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, సిఐటియు, బిఎంఎస్ ఈ 5 సంఘాలు ఇందులో జాయింట్ యాక్షన్ ఉంటాయి. అయితే సింగరేణి కాలేజీలో వారసత్వ ఉద్యోగాలు ఇవ్వడం కోసం కోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా అవకాశాలున్న మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ విల్ఫుల్గా అంటే ఇష్టపూర్తిగా సుప్రీంకోర్టు పోవాలనేటువంటి ఆలోచన చేసింది. దానివల్ల భవిష్యత్తులో కార్మికులకి వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అయింది. ఇవాళ ఉన్న చట్ట పరిధి లోపల జేపీసీసీఐ ప్రకారంగా, NCW 2 ప్రకారంగా, అదేవిధంగా 12/3/81 అగ్రిమెంట్ ప్రకారంగా 6/6/98 అగ్రిమెంట్ ప్రకారంగా వారసత్వ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉన్నా కూడా దాన్ని ఇక్కడ ఫంక్షన్ చేసిన సంఘాలతోని ఆర్ఎల్సీ ముందు 12-3 అగ్రిమెంట్ చేసుకుంటే ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. దాని మీద 5 సంఘాలు ఏకగ్రీవంగా నిర్ణయం చేసి సమ్మె సిద్ధమైంది. ఈ సమ్మెలో ఈ 31వ తారీఖు నుంచి 17వ తారీఖు లోపల మేనేజ్మెంట్ ప్రభుత్వం స్పందించకపోతే 17వ తారీఖు కానీ ఆ తర్వాత ఏదైనా ఒకరు కానీ ఇండిఫినెట్ స్ట్రైక్ చేయడానికి 5 జాతీయ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం చేసింది.
వారసత్వ ఉద్యోగాల పేరు పెట్టి సర్వనాశనం చేసిండ్రు టీజీబీకేఎస్ నాయకులు. 97 నుండి 98లో మేమందరం సంతకాలు పెట్టినాం, ఇంప్లిమెంటేషన్ చేయమని పెండింగ్ పెడితే 2002 నుండి బంద్ పెట్టినారు. అది 98 అగ్రిమెంట్ ఇన్ టోటో అమలు చేయాలన్నదే డిమాండ్, ప్రధానమైన డిమాండ్. ఒకటే డిమాండ్, వేరే డిమాండ్ లేదు. 98లో 5 జాతీయ సంఘాలు చేసుకున్న ఒప్పందాన్ని అమలు చేయండి, దీనికి కోర్టు అడ్డం రాదు, ఏది అడ్డం రాదు. కాలయాపన చేసి కోర్టుకు పోయి అసలుకే రాకుండా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. టీజీబీ కేసులు బోకస్ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి చేతకాలేదు. ప్రభుత్వం చెప్పినా కూడా ఇంప్లిమెంట్ చేయించడం చేతకాలేదు. గుర్తింపు సంఘంగా ఉండి ప్రభుత్వ సంఘంగా ఉండి చేతకాలేదు. ఆ పేరు చెప్పుకొని మళ్ళీ కోర్టు దండుకుందాం, మళ్ళీ ఎన్నికలు గెలుద్దాం అన్న దుర్బుద్ధితో టీజీబీకేఎస్ ప్రవర్తించడం వలన ఇవాళ కోర్టు రివర్స్ అయింది. సర్కులర్లలో తికమక సర్కులర్లు, అనవసరమైన రాజ్యాంగ విరుద్ధమైన సర్కులర్లో అంశాలను పెట్టి కోర్టు దృష్టి మళ్లించి దీన్ని వారసత్వ ఉద్యోగాలు రాకుండా చేసింది. కనుకనే 5 జాతీయ సంఘాలు, దీంతో పాటు కలిసి వచ్చే ప్రతి ఒక్క కార్మిక సంఘాన్ని కలుపుకుంటాం. ఈయన లేదు ఆయన లేదన్నది కాదు, అందరిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అందరు కలిసి సమ్మె తప్ప వేరే మార్గం లేదు. ఇవాళ సబ్జుడీస్ గిబ్జుడీస్ అని మేనేజ్మెంట్ డ్రామాలు ఆడుతుంది. మద్రాసులో సబ్జుడీస్ కోర్టు ఆర్డర్ ఇచ్చిన రాజ్యాంగం మన
జల్లికట్టు.
జల్లికట్టు వివాదంలో ఎన్ని కోట్ల ఆర్డర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా సమ్మె చేసిండ్రు, సాధించుకున్నారు. ఆ పద్ధతిలోనే మనం సమ్మె చేసి సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని హెచ్ఎంఎస్ భావిస్తుంది.
సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 4 సంవత్సరాల లోపల వాళ్ళు ఈ వారసత్వ ఉద్యోగాల్ని తీసుకురావడంలో కానీ ఇప్పించడంలో కానీ ఫెయిల్యూర్ కావడం అనేటువంటిది జరిగింది. 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడు 10 నెలలు పూర్తిగా వస్తున్నటువంటి సమయంలో వాళ్ళు ఒక సర్కులర్ని యాజమాన్యంతో కుమ్ముక్కై ఇప్పించడం అనేటువంటిది జరిగింది.
ఆ యాజమాన్యం ఇచ్చినటువంటి సర్కులర్ అది సరైనటువంటి విధంగా లేకపోవడం వల్లనే హైకోర్టు ఈ యొక్క పిల్ని కొట్టివేయడం అనేటువంటి జరిగింది. ఈ సమ్మె సందర్భంగా సమ్మెకు పోవలసిన పరిస్థితి వస్తా ఉన్నది కాబట్టి తప్పని పరిస్థితుల్లో సమ్మె తప్ప వేరే మార్గం లేదు. సమ్మె చేస్తేనే ఇవాళ ఈ యొక్క సర్కులర్ మార్పు కానీ లేదా అందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సమ్మె జరిగే సందర్భంగా మిగతా కలిసి వచ్చేటువంటి సంఘాల్ని కూడా మరి కలుపుకొని సమ్మెని జయప్రదం చేస్తేనే భవిష్యత్తులో మరి యొక్క ఉద్యోగాలు రావడం కానీ లేకుంటే కొనసాగడం కానీ జరుగుతుంది అని చెప్పేసి మేమందరం భావించాం. అందుకే సమ్మె చేయడం తప్పనిసరి అని చెప్పి అనుకున్నాం.
సంఘాలు బీఆర్ఎస్ కూడగొట్టి అని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి ఒకే ముచ్చట చెప్పని చెప్పకుండా చెప్తున్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఏ జాతీయ కార్మిక సంఘాలు కూడగొట్టి అని చెప్తున్న సర్క్యులర్ అగ్రిమెంట్లనే ఒక క్లాజ్ ప్రకారం ఇవ్వచ్చు అనేది ఉందనేది దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడు దాని ప్రకారం కోర్టు తీర్పులు అడ్డం రావు, ఏ సర్క్యులర్ కూడా అడ్డం రావు, దాని ప్రకారం అందరికీ కూడా నౌకర్లు ఇవ్వచ్చు అనేది మా జాతీయ కార్మిక సంఘాల వారి మీద ఆరోపణ. మీరు వెంటనే మీరు ఇచ్చే సర్క్యులర్ ప్రకారం సంవత్సరం సర్వీస్ ఉన్న కార్మికులు దాదాపు 6-7 నెలలు పూర్తి అయిపోయింది వాళ్ళకి, ఇక కేవలం 2-3 నెలలు మిగిలింది. వాళ్ళు చాలా ఆందోళనగా ఉన్నారు. దాదాపు 1800-1900 మంది మాత్రమే ఇప్పుడు 6 నెలలు 5 నెలలు సర్వీసు ఉండి ఉన్నారు. వాళ్ళందరికీ మీరు స్పష్టమైన హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం, యాజమాన్యం, అట్లాగే తెలంగాణ బొగ్గుగని కార్మికులు.